So good morning friends, welcome to my channel. ఈరోజు మనం కాకతీయుల్లో సో TGPSC నిర్వహించినటువంటి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4, DAO అలాంటి ఎగ్జామ్స్లో ఏమేమి క్వశ్చన్స్ వచ్చాయనేది హైలైట్ చేస్తున్నాను. అది ఒకసారి మీరు మీ నోట్స్లో కూడా మీరు నోట్ చేసుకోండి, ఓకేనా? మనకి ఏమేమి క్వశ్చన్స్ వచ్చాయి అనేది చూద్దాము. ఇది చూడండి, శివయోగ సరం. ఇది గ్రూప్ 1 ప్రిలిమ్స్లో అడిగారు. సో శివయోగ సరం కొలను గణపతి, ఓకేనా? ఎవరి కాలంలో అంటే ఇందులూరి నాయకుల చరిత్ర. అంటే ఎవరి కాలానికి చెందినవాడు శివయోగసారం రచయిత అంటే ఇందులూరి నాయకుల చరిత్ర. ఇది గ్రూప్ 1 ప్రిలిమ్స్లో అడిగిన క్వశ్చను, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి సో ఇక్కడ చూడండి, స్వయంభూ శివాలయం, సిద్ధేశ్వరాలయం, పద్మాక్ష్మి ఆలయ నిర్మాణము. సో పద్మాక్ష్మి ఆలయ నిర్మాణం అనేది ఏ కాకతీయుల కాలంలో అంటే ఏ కాకతీయ రాజు కాలంలో జరిగింది అని చెప్పేసి అంటే మనకి చూడండి రెండవ ప్రోలరాజు. ఈ రెండవ ప్రోలరాజు కాలంలో మనకి ఈ స్వయంభూ పద్మాక్ష్మి ఆలయ నిర్మాణం అనేది జరిగిందనమాట. సో అది మనకి గ్రూప్ 4లో అడిగిన క్వశ్చన్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే ఇక్కడ చూడండి, శివయోగసారం చెప్పాం కదా. సో శివయోగసారం అనేది ఇందులూరి నాయకుల, నెక్స్ట్ రేచర్ల నాయకుల అట్లా అడిగారనమాట. ఈ శివయోగసారం రచన అనేది గణపతి దేవుడి సేనాధిపతి అయినటువంటి ఇందులూరి సోమయ్య మంత్రి నేతృత్వంలో కాకతీయ సేనలు అంటే ఇందులూరి వంశానికి చెందిన వాళ్ళు. ఇది గ్రూప్ 1 ప్రిలిమ్స్లో అడిగిన క్వశ్చన్. సో నెక్స్ట్ వచ్చేసి మనకేంటి అంటే ఇది అడిగారు. సో రేచర్ల ప్రసాదిత్యుడి యొక్క బిరుదులు కాకతీయ రాజ్య స్థాపనాచార్య. ఇది మనకి గ్రూప్ 3లో అడిగిన క్వశ్చన్, కాకతీయ రాజ్య స్థాపనాచార్య అనేది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ చూడండి, ఇది కూడా అడిగారు. తిక్కన మహాభారతంలో 15 పర్వాలు పూర్తి చేశాడు కదా, గ్రూప్ 4లో ఇది అడిగిన క్వశ్చను. తిక్కన మహాభారతంలో 15 పర్వాలు పూర్తి చేశాడు. నెక్స్ట్ వచ్చేసి సమయాచార అనే కుల సంఘాలను ఏర్పాటు చేశాడు అనేది గ్రూప్ 1 ప్రిలిమ్స్లో అడిగారు. నెక్స్ట్ బ్రాహ్మణ గ్రామాలను అసమఖ్యాతులు అంటారని చెప్పేసి ఇది కూడా గ్రూప్ 1 ప్రిలిమ్స్లో అడిగిన క్వశ్చన్. నెక్స్ట్ మనకి ఇదిగోండి, ఇది పేరిణి శివతాండం అంటారు, పేరిణి నృత్యం గురించి గ్రూప్ 2లో అడిగారు. ఇది నేను మీకు క్లాస్ చెప్పినప్పుడు చెప్పలేదు, తర్వాత నేను ఇది యాడ్ చేశాను అనమాట క్వశ్చన్. ఇది గ్రూప్ 2లో అడిగిన క్వశ్చన్. నెక్స్ట్ వచ్చేసి గ్రూప్ 4లో అడిగారు, కాకతీయుల కాలంలో సతీ సహగమనం ఉంది అని చెప్పేసి గ్రూప్ 4 ఎగ్జామ్లో అడిగారు. నెక్స్ట్ ఇది కూడా కాకతీయుల కాలంలో వ్యవసాయం అనేది ప్రధాన వృత్తి అని చెప్పేసి ఇది కూడా గ్రూప్ 4లో అడిగిన క్వశ్చన్. నెక్స్ట్ మనకి సో చాలా క్వశ్చన్స్ అనేది మనకి అడగడం జరిగింది. ఇదిగోండి, ఇది ఏరువాకను పూజించినట్లు పేర్కొన్నటువంటి శాసనము ఉప్పరపల్లి శాసనం అనమాట. ఇది ఎవరి కాలానికి చెందింది అంటే గణపతి దేవుడి కాలానికి చెందింది. సో ఇది కూడా మనకి గ్రూప్ 3లో అడిగిన క్వశ్చన్. ఇదిగోండి, ఇక్కడ కూడా మళ్ళీ ఒక క్వశ్చన్ అడిగారు. ఏంటి అని అంటే కర్ణాటకలో ఉన్నటువంటి కాలముఖ శైవ శాఖకు చెందిన శైవులు శ్రీశైలాన్ని తమ కేంద్రంగా రామేశ్వర పండితుని తమ గురువుగా. ఇది మనకి గ్రూప్ 3లో అడిగిన క్వశ్చన్. అంటే ఎవరి ఏమంటారు శైవ కాలముఖ శైవకు చెందినటువంటి గురువు ఎవరు అని అంటే రామేశ్వర పండితుడు అనమాట. ఇది మనకి గ్రూప్ 3లో అడిగిన క్వశ్చన్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా మనకి విశ్వేశ్వర శంభు ఉంటారు కదా, గ్రూప్ 3 అనమాట. ఇది గోలకి మఠం, ఇది గ్రూప్ 3లో అడిగాడు. నెక్స్ట్ గ్రూప్ 4లో అంటే విశ్వేశ్వర శంభు గోలకి మఠాన్ని రూపొందించాడు అని చెప్పేసి గ్రూప్ 3లో అడిగాడు. సో ఏదైతే శుద్ధ శైవ మఠం ఉందో అదే ప్రసిద్ధ గోలకి మఠంగా పేరు పొందిందని చెప్పేసి గ్రూప్ 4లో అడగడం అనేది జరిగింది. ఓకేనా. సో నెక్స్ట్ మనకి ఇంకా ఇంకా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడ కూడా మళ్ళీ గ్రూప్ 4లో సో పండితత్రయం అనేది గ్రూప్ 1 ప్రిలిమ్స్లో అడిగారు. ఏ ముగ్గురిని పండితత్రయం అంటారని శ్రీ పండితుడు, మల్లికార్జునుడు, శివలింగ మంచన. ఇది గ్రూప్ 1 ప్రిలిమ్స్లో అడిగిన క్వశ్చన్.
నెక్స్ట్ ఇదిగోండి, ఇది డిఏఓలో అడిగిన క్వశ్చన్. రామప్ప గుడి ఉంది కదా, రుద్రేశ్వర ఆలయం ఇక్కడ పాలంపేట గ్రామం ములుగు తాలూకాలో. సో ఇది మనకి డిఏఓ ఎగ్జామ్లో అడిగినటువంటి క్వశ్చన్ అనమాట. నెక్స్ట్ ఇదిగోండి, ఇది కూడా నేను తర్వాత యాడ్ చేశాను, గ్రూప్ 3లో అడిగిన క్వశ్చన్. సో గణపతి దేవుడు వరంగల్లో రాతికోట నిర్మించాడు, రుద్రమదేవి మట్టికోట నిర్మించింది. ప్రతి తోరణంలో 2 స్తంభాలు, సింహపు కండలీకరణాలు కలవు అని చెప్పేసి గ్రూప్ 3లో అడిగారు. ఇది కూడా నేను మీ క్లాస్ చెప్పినప్పుడు కాదు, తర్వాత నేను క్వశ్చన్ పేపర్లో ఎక్స్ట్రా మళ్ళీ ఇక్కడ యాడ్ చేసుకోవడం అనేది జరిగిందనమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, డిఏఓలో అడిగాడు రంగనాథ రామాయణము. ఈ రంగనాథ రామాయణం అనేది తెలుగులో మొదటి రామాయణం ఏమంటారు అని చెప్పేసి డిఏఓ ఎగ్జామ్లో అడిగాడు రంగనాథ రామాయణము. తర్వాత పాల్కురికి సోమనాథుడు రచించింది బసవ పురాణం, ఇది గ్రూప్ 3లో అడిగారు. నెక్స్ట్ గ్రూప్ 2లోనేమో పండితారాధ్య చరిత్ర. ఈ పండితారాధ్య చరిత్రలో వీధి నాటకాల గురించి తొలి ప్రస్తావన ఉంది అని చెప్పేసి పండితారాధ్య చరిత్రలో ఉంది. నెక్స్ట్ వచ్చేసి గ్రూప్ 3లో అడిగింది కాకతీయుల వాస్తుశిల్ప కళలపైన చిత్రీకరించిన చిహ్నములు దయగజకేసరి, కీర్తిముఖములు, రాయగజకేసరి చిహ్నము. ఇవి కూడా నేను ఎక్స్ట్రా యాడ్ చేసిన క్వశ్చన్ యాడ్ చేసింది అనమాట టాపిక్. నెక్స్ట్ పురుషార్థసారం ఎవరు రచించారు? శివదేవయ్య. ఇది కూడా గ్రూప్ 3లో అడిగిన క్వశ్చన్. ఓకేనా. నెక్స్ట్ భాస్కర రామాయణం ఉంది కదా, ఈ భాస్కర రామాయణం అనేది ఒక మిశ్రమ గ్రంథం, అది 5 రచయితలతో రచించబడిందని చెప్పేసి 5గురి పేర్లు ఉందన్నమాట. సో ఇవి కూడా నేను ఎక్స్ట్రా యాడ్ చేసింది అనమాట. సో తర్వాత మీకు నోట్ చేసుకుంటారని చెప్పేసి ఈ వీడియో అనేది తీయడం జరుగుతుంది. ఓకేనా. ఇదిగోండి, ఒక భాస్కర రామాయణం అనేది ఒక మిశ్రమ గ్రంథం, ఇది ఐదు మంది రచయితలు రచించారు. ఎవరు ఐదుగురు అని చెప్పేసి మన గ్రూప్ 2లో అడిగారు. అట్లాగే కాకతీయుల వాస్తుశిల్పకళపైన చిత్రీకరించిన చిహ్నములు కూడా నేను ఎక్స్ట్రా యాడ్ చేసింది, ఇది కూడా నోట్ చేసుకోండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఈ రచనలు అంటే నేను మీకు ఆల్రెడీ చెప్పాను, జస్ట్ మీరు ఏ ఎగ్జామ్లో వచ్చింది అనేది అయితే నోట్ చేసుకుంటే సరిపోతుంది. గ్రూప్ 3 ఇది డిఏఓ, ఇది గ్రూప్ 2, ఇది గ్రూప్ 3. ఓకేనా. సో ఇదనమాట కాకతీయుల్లో మనకి ఇప్పటివరకు జరిగిన ఎగ్జామ్స్లో అడిగినటువంటి క్వశ్చన్స్. ఓకేనా. సో మీరు ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఓకేనా. So thank you.